Avatar Meher బాబాకి సిడి దేశ్ముఖ్ అనే ఒక మహాప్రేమికుడు ఉండేవాడు. అతడి ఫిలాసఫీలో హెడ్ ఆఫ్ the department కూడా చేశాడు నాగపూర్ యూనివర్సిటీలో. బాబా వ్రాసినటువంటి ప్రవచనములు డిస్కోర్సెస్ అనే గ్రంథానికి ఎడిటర్గా వ్యవహరించాడు. అయితే ప్రవృత్తి రీత్యా అతడు చాలా పిసినారి. అతడు ఎప్పుడు బాబాను చూడడానికి వచ్చినా ఏవో పళ్ళు పట్టుకొచ్చేవాడు. బాగా చవక రకం, బాగా బజార్లో తక్కువ రేటుకు దొరికేవి ఎంచుకొని వాటిని కొనేవాడు అతను. అతని ప్రవృత్తి అది. ఒక సందర్భంగా అతను బాబా సమక్షంలో లేడు, కానీ తొందరలో అతను వస్తాడు అని తెలిసిన మండలి వారు, బాబా ఇతనితో మనం విసిగిపోతూ ఉన్నాం, అతని ఆ లోభి లక్షణం ఉంది, దాన్ని భరించడం చాలా కష్టంగా ఉంది అని బాబాకు ఫిర్యాదు చేశారు. అప్పుడు బాబా అన్నారు, మిగిలిన వాళ్ళు కూడా దేశ్ముఖ్ గురించి ఫిర్యాదు చేయాలనుకుంటే నేను అనుమతిస్తున్నాను, మీరు ఫిర్యాదు చేయొచ్చు అన్నారు. అలా కొంతమంది వాళ్ళు తమ ఫిర్యాదును కూడా చెప్పారు బాబాకి. అన్ని మాటలు విన్న తర్వాత బాబా ఇలా అన్నారు, ఒక వ్యక్తిలో నేను చూసే ఒకే ఒక్క గుణం ఏమిటంటే వాడు నన్ను ప్రేమిస్తున్నాడా లేదా. ఆ ఒక్కటి లేకుండా మిగిలిన అన్ని సుగుణాలు ఉన్నా వాడితో నాకేం పని లేదు. ఆ ఒక్క సుగుణము ఉంటే మిగిలిన దుర్గుణాలన్నింటినీ నేను విస్మరించగలను. అంచేత అతడు నా మీద తీవ్రమైన ప్రేమ కలిగి ఉన్నాడు అనే విషయంలో మీకెవరికైనా అనుమానం ఉందా అన్నారు. ఎవ్వరు కూడా మాకు అనుమానం లేదన్నారు. చూసారే, అదొక్కటే నేను చూసే గుణము ఒక వ్యక్తిలో. అంచేత ప్రియతముడికి కావలసిన గుణము అది. అది గనక ఉంటే మిగిలిన సుగుణాలు వాటంతట అవే సంక్రమిస్తాయి. అవతార్ మెహెర్ బాబాకి జై.